మేము చేసిన కాంచి అయితే ఇప్పుడు దాదాపు ముప్పై ఏళ్ళు అవుతుంది నేను చేసిన. ఇప్పుడు ఆరు ఎకరాలు ఎప్పటికీ ఆట పెడతాను. నీడుముంటేడు ఏడు పెట్టేది కానీ ఇక అది కాస్త నీళ్ళు పారుతుంది అని అది బంద్ పెట్టినా. ఆరు ఎకరాలు ఖచ్చితంగా పెడుతున్నా. ఎకరానికి మూడు ప్యాకెట్ల చొప్పున మంచి రోని వెళ్ళి మురకశీల రోని కారితే ఆఖరి అయ్యే ముందు పత్తి గింజలు పెడుతున్నాం. ఇక పంట మంచిగా వస్తుంది. ఏమో పోయిన సంవత్సరం మంచిగానే వచ్చింది. ఈ సంవత్సరం కాలం లేక కొద్దిగా మొలుచుడు తక్కువ మొలిచింది గింజ, కొద్దిగా ఇబ్బంది అయింది అంతేగాని. ఇక మసాలా అంటే యూరియా దుక్కి మందు ఎకరానికి రెండు బస్తాలు చొప్పున పోస్తున్నాం. మంచిగానే వస్తుంది పంట. మూడు సార్లు పోస్తున్నాం, పంట బాగా పెరుగు వస్తుంది. మంచిగా పత్తి కూడా ఎకరానికి పది ప పన్నెండు చొప్పున పత్తి వస్తుంది క్వింటాల్. మంచిగానే వస్తుంది పంట కూడా మంచిగానే పండుతున్నాయి.
ఎకరానికి ఎంత దిగుబడి వస్తుంది? ఎకరానికి ఎన్ని ఎంత వస్తుంది పత్తి?
ఎకరా ఒక ఎకరానికి చెప్తలేను పదకొండు పన్నెండు క్వింటాలు వస్తుంది.
క్వింటల్ వస్తుంది.
వస్తుంది. నా అనుభవంతో చూసిన కదా, మాకు కూడా వెళ్ళింది. ఇవన్నీ పెట్టినాము, పండి పంటని. ఓసారి ధర ఎక్కువ వస్తుంది, ఓసారి ధర తక్కువ వస్తుంది. ఇక దానికి మనం చెప్పలేము. కానీ ఆయన చెప్పిండు, ఇప్పుడు చెప్పిన ఆయన చెప్పిండు, ఆయన చెప్పింది ఆయనకు అనుభవం ఉంది కాబట్టి ఇప్పుడు అన్ని కరెక్ట్గా చెప్పిండు బరాబర్.
ఏ ఏ ఖర్చు చేసుకోవాలి పత్తి?
నేను చెప్తాను, రోని రోని తప్పిందంటే మురకశీలలో కూడా పెట్టవచ్చు. కానీ మురకశీలలో ఇక ఒత్తువానలు అయితేనో కాస్త దెబ్బతింటాయి. ఇక వరగాలం అయితే మాత్రం రోని కారితే బెస్ట్. రోని ఆరిద్ర, ఇక ఆరిద్ర కారితే రోని మురకశీల వెళ్దాలకు మురకశీల రేపు వెళ్ళిపోతానాగా ఇప్పుడు పెట్టామనుకో గింజలు మంచిగా పనిచేస్తాయి. ఇక నారు గిట్ట పోసుకుంటే అనుకో ఆరిద్ర కార్తెతోటి లాస్ట్. ఆరిద్ర పెద్ద పుషాల కథ. ఇక నా అనుభవంతో చూసింది అది. ఇప్పుడు ఇరవై ముప్పై సంవత్సరాలు నేను చేయబట్టి వ్యవసాయం. పంటలు అయితే మంచిగానే వస్తున్నాయి. పక్క మడి ఉన్న వాళ్ళవి కూడా మంచి పంటలు వస్తున్నాయి. వాళ్ళకు కూడా పెట్టుబడి పెడతారు. మా వతికే మూడు సార్లు పోస్తున్నాం మందు. ఎప్పుడు పోసినా రెండు బస్తాలు ఎకరానికి రెండు బస్తాలు చొప్పున మంచి బరాబరి వస్తున్నాయి పంట. నలభై ఇంచులు పెడుతున్నారు పత్తికి ఏడారం. ఇక నేను ఎప్పుడు పెట్టినా ముప్పై ముప్పై ఆరు పెడుతున్నా. ముప్పై ఆరు దగ్గర వస్తుంది, గడ్డి పుట్టది, గడ్డి తక్కువ. రెండు సార్లు గుంటక కొట్టినట్టు గడ్డి కూడా అవసరం ఉండదు. ఈ నలభై ఇంచులు పెట్టినవి కొద్దిగా కడలు చిగుర్లు పోతుంది కాబట్టి గడ్డి ఎక్కువ పడుతుంది, వాళ్ళు పీకిస్తారు. మాకు కొద్దిగా తక్కువ వస్తుంది, అది ఖర్చు ఎక్కువ వస్తుంది.
గంతే తేడా మాది ఇప్పటి వరకు కూడా గంతే. ఇప్పుడు గడ్డి తీసేదానికి ఈ నలభై ఇంచులు పెట్టిన బాపతి కొద్దిగా గడ్డి ఎక్కువ పడుతుంది. ఎకరానికి ముగ్గురు నలుగురు చొప్పున తీస్తారు. ఇక ఈ ముప్పై ఆరు ఇంచులు పెట్టిందేమో గడ్డి తక్కువ పడుతుంది. మనుషులు ఎకరానికి ఇద్దరు, ఆఖరి కనీసం ఇక బాగా కాస్త ఒత్తుగా పడితే కాలం కాలాన్ని బట్టి వానలు ఎక్కువ పడ్డాయి అనుకో కొద్దిగా గడ్డి ఎక్కువ పుడుతుంది. గంతే ముగ్గురు ఇద్దరు ఒక్కొక్కరికి ఐదు వందలు కూళ్ళు. ఇక ఇవాళ పొద్దుగాల పది గంటలకు వస్తారు, మళ్ళీ సాయంత్రం ఐదు కాగానే పోతారు. గంతే. పత్తి
మొదటి కాపు మొదటి కాపు.
మొదటి కాపు దసరా వరకు వస్తుంది. ఇక రెండో కాపు దాని తర్వాత పదిహేను రోజులకే రెండో కాపు వస్తుంది. పత్తి ఇక కాలాన్ని బట్టి పరిస్థితి, కాలం మంచిగా అయితే మాత్రం కాస్త గడ్డి ఎక్కువ పుడుతుంది, కాలం మామూలుగా అయితేనో గడ్డి తక్కువ ఉంటుంది. గంతే తేడా, ఇక మంచిగానే ఉంటుంది.